ఎందరో మహానుభావులు శ్రీ త్యాగరాజ స్వామి వారి 11వ ధ్యాన ఆరాధనోత్సవాలకు మీ అందరికీ ఇదే మా ఆహ్వానం. ఫిబ్రవరి 24 అనగా శనివారం మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు జరుగును. మధ్యాహ్నం 2 గంటలకు నగర సంకీర్తన తిరువీధి, మరి సాయంత్రం పంచరత్న సేవ, మరి ప్రముఖులతో కచేరీలు, కూచిపూడి నృత్యాలు, అతిథుల సందేశాలు మిమ్మల్ని ఎంతగానో అలరించబోతున్నాయి. వేదిక MVV city, PM Palem, Madhurawada ప్రాంగణం. మా ఈ కార్యక్రమాలు అన్నీ Aanandho Brahma YouTube channel ద్వారా వీక్షించవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9246648405 మరియు 8008117037. మా ఈ కార్యక్రమానికి విచ్చేసి త్యాగరాజస్వామి వారి 11వ ఆరాధనోత్సవాలకు పాల్గొంటారని మా మనవి. నమస్తే.